మతం దాచిపెట్టి పెళ్లి చేసుకుంటే 10 ఏళ్ళు జైలుకే. మన సమాజంలో కులాంతర వివాహాలు, మతాంతర వివాహాలు జరుగుతూనే ఉన్నాయి. అయితే మతాంతర వివాహాల పైన హర్యానా ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. మతాన్ని దాచిపెట్టి పెళ్లి చేసుకునే వారిపైన మత మార్పిడులు నిరోధక చట్టం ప్రకారం కఠిన చర్యలు తీసుకోవాలని ఆ ప్రభుత్వం నిర్ణయించింది. హర్యానా ప్రభుత్వం ఈ మేరకు జిల్లా కలెక్టర్లకు, ఎస్పీలకు కీలక ఆదేశాలు కూడా ఇచ్చింది. మత మార్పిళ్లపై హర్యానా సర్కార్ నిర్ణయం పెళ్లి కోసం జరిగే మత మార్పిళ్లను ఈ చట్టం అడ్డుకుంటుందని పేర్కొంది. ఇక ఎవరైనా ఈ చట్టాన్ని అతిక్రమిస్తే సుమారు 4 లక్షల రూపాయలు జరిమానాతో పాటు 10 సంవత్సరాల వరకు జైలు శిక్ష విధించే అవకాశం ఉందని హర్యానా ప్రభుత్వం పేర్కొంది. మత మార్పిడుల నిరోధక చట్టం 2022 ప్రకారం కఠిన చర్యలు తీసుకోవాలని నిర్ణయించిన క్రమంలో తాజాగా హర్యానా ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం పైన రాష్ట్ర వ్యాప్తంగా చర్చ జరుగుతుంది. అలా మత మార్పిళ్లు చెల్లవు. ఎవరైనా మతం మార్చుకొని పెళ్లి చేసుకోవాలని అనుకుంటే చట్ట ప్రకారం మత మార్పిడికి సంబంధించి వ్యక్తులు అధికారులకు దరఖాస్తు చేసుకుని నిర్ణీత గడువు దాకా నిరీక్షించాల్సి ఉంటుంది. చట్ట ప్రకారం మత మార్పిడి జరిగితేనే తర్వాత పెళ్లి చేసుకోవచ్చు. అలా కాకుండా బలవంతంగా మోసపూరితంగా జరిగే మత మార్పిళ్లు ఎట్టి పరిస్థితుల్లోనూ అంగీకరించబోమని హర్యానా ప్రభుత్వం వెల్లడించింది. హర్యానా సర్కార్ నిర్ణయం వెనుక ఉద్దేశం ఇదే. అటువంటి మత మార్పిడులను రద్దు చేస్తామని ప్రకటించింది. వ్యక్తుల యొక్క మత స్వేచ్ఛ అడ్డుకోవడం తమ ఉద్దేశం కాదని పేర్కొన్న హర్యానా సర్కార్ ఆ పేరుతో జరిగే చట్ట వ్యతిరేక కార్యకలాపాలను నిరోధించడమే తమ లక్ష్యమని వెల్లడించింది. ఇటీవల కాలంలో మతాన్ని దాచిపెట్టి పెళ్లి చేసుకుని ఆపై మత మార్పిడులకు పాల్పడుతున్న ఘటనలు చోటు చేసుకున్న నేపథ్యంలో హర్యానా ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని పలువురు కొనియాడుతున్నారు. ఇది నేటి వీడియో. ఈ వీడియోపై మీ అభిప్రాయాలు తప్పనిసరిగా కామెంట్ బాక్స్లో తెలియపరచండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీరు లైక్ చేయడం వల్ల మరి కొంతమందికి వీడియో రికమెండ్ చేయడం జరుగుతుంది కాబట్టి చూసిన వారు తప్పనిసరిగా లైక్ చేస్తారని కోరుతూ, మరి ఇంకెవరైనా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తూనే ఉండండి Sage Media. అందరికీ ధన్యవాదాలతో మీ కుటుంబరావు.